అది అకలుషమౌ వనంతర మఖాఝరిణీ పరిణాగమోర్వలేరు అని విశ్వనాథ వారు అన్నట్టుగా అటు జలపాతాన్ని మనం భరించలేం, చికిల్లి మెరుంగు సన్న నగిషీ పని బంగారు సేత మెచ్చలేరు. అలా నెమ్మదిగా తీర్చిదిద్ది చక్కగా తీర్చిదిద్దిన కవిత్వాన్ని కూడా ఏమిటిది అంటాం మనం. ఖచ్చితంగా ఈ స్తోత్రము సహజమైన జలప్రవాహం, అడవుల్లో కొండల మించి జారిపడే జలపాతం, దాన్ని తట్టుకోగలిగిన వాడే దీన్ని ఆనందించాలి, ఆస్వాదించాలి, వినాలి. జటలనేటువంటి అరణ్యం నుంచి సహజంగా ఆ జలం పడుతూ ఉంటే గంగాజలం, దానివల్ల ఆ స్థలమంతా పవిత్రం అవుతూ ఉంటే. గళేవలం యలంబితాం భుజంగ తుంగమాలికాం, పాములని తుంగమాలికలుగా ఏదో జలంలో ఉండే తామర తూళ్ళు తూటు మొక్కల్లాగా పాముల్ని ఇలాగ మెడలో వేసుకున్నవాడు. గళే వలంబి అలంబితాం, గళాన్ని అనుసరించి అవి వేలాడుతూ ఉన్నాయి. భుజంగ తుంగమాలికలు, పాముల దండలు, సర్పహారాలు. డమట్ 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 డమన్ నినాదవట్ డమర్వయం డమరు, అది ఉకారాంత శబ్దం, డమరుహు డమరు డమరవహ అని ఉంటుంది. అందుకే ఢమరుకం అనే మాట తప్పు, ఒత్తు పెట్టకూడదు. డమరుకం దానికి ఒత్తు ఉండదు. అందుకని డమ డమ డమన్ అని మోగుతుంది కాబట్టి డమ ఇది ధ్వనతీర్థ డమరుహు. అది సృష్టికి మూలం. ఎందుకంటే అంటే సరిగ్గా మనకు చూడండి ఏమీ లేదు ఏమీ లేదు, మనం మామూలుగా మాట్లాడేటప్పుడు ఏం లేదురా అంటాం మనం. అందుకే మనకి తల్లి జోలపాడేటప్పుడు కూడా రాయి అంటుంది, అంటే ఏమీ లేదురా హాయిగా పడుకో అని చెప్పడం. బ్రహ్మసత్యం జగన్ మిథ్యా, జగత్తంతా మిథ్యా, ఏమీ లేదు హాయి సుఖంగా పడుకో, ఏమీ లేదు. అంచేత ఏమీ లేదని చెప్పడం కోసమే డమరుకధ్వని. పైగా దాని నుంచే ఐవున్ రొడక్ ఏవోంగ్ అయౌ హయవరట్ లన్ జపగడదస్ కపై శపటర్ హల్ ఇవన్నీ వచ్చే శబ్దాలు మొత్తం. అంటే ఏమిటి, మొత్తం నువ్వు భాష అనుకుంటున్నదంతా మౌనం నుంచి వచ్చింది. ఆ మౌనం శివునిది. మరి చకార చండ తాండవం తనోతున శివ శివం, అటువంటి శివ తాండవం స్తోత్ర తాండవం ద్వారా డమరుక ధ్వని ద్వారా ఈ సృష్టి మొత్తం నిర్మాణం చేసినటువంటి శివుడు శివ శివం తనోతు. ఆ శివుడు మాకు శివం మంగళమును తనోతు కలిగించునుగాక. జటాకటాక సంభ్రమ భ్రమన్ నిలింప నిర్ఝరీ విలోల వీచి వల్లరి విరాజమానమూర్ధని ధగద్ధగద్ధగజ్వలల్లలాట పట్టపావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ. జటా కటాక సంభ్రమతి, ఇదివరకు జటల అరణ్యం అన్నాడు మొదటి శ్లోకంలో. ఇక్కడ రెండవ దాంట్లో జట అనేది ఒక కటాకం అన్నాడు, ఓ సాంబారు కాచే గంగాళం, ఓ కటాకం, పెద్ద గిన్నె, ఓ గుండ్రని పాత్ర. ఈ వంటల సంతర్పణ సంతర్పణంలో అక్కడ వాడేవారు పూర్వం పెద్ద పాత్రలు, అదే కటాహం.
జటాకటాక సంభ్రమ భ్రమం నిలింప నిర్జరి, నిలింప నిర్జరి, నిలింపులు దేవతలు, నిలింప నిర్జరి అంటే దేవతల ప్రవాహం ఆకాశ గంగానది. ఆ జట అనేటువంటి పాత్రలో అది ఓహో తెర్లుతూ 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 కెరటాలుగా తేలుతుంది. విలోల వీచి వల్లరి, వీచి అంటే కెరటాల, విలోల విలోల ఇలా ఊగుతున్నాయి, ఉత్తుంగంగా లేచి పడుతున్నాయి జట అనేటువంటి పాత్రలోనే. ఇంత ఎగసి పడుతున్న గంగా అనేది కూడా ఆ జట అనేటువంటి కటాహాన్ని దాటలేదు, దాని పరిమితి దాటలేదు. అంటే నువ్వు జీవితంలో ఎంతైనా ఎగసి పడచ్చు, ఎగిరి పడచ్చు, కానీ భగవంతుని యొక్క ఒళ్ళో ఉన్నావనే విషయం మర్చిపోకూడదు. అంతకు మించి ఎగిరి పడితే ఓ దెబ్బ తగలడం ఖాయం. మనం ఎన్ని వేషాలు వేసినా అమ్మవారి ఒళ్ళోనే ఉన్నామన్న విషయం మర్చిపోకుండా ఉండాలంటే మనస్సులో నమశివాయ నమశివాయ నడుస్తూ ఉండాలి. అలాగా జటాకటాక జట అనేటువంటి పాత్రలో ఎగిరెగిరి పడుతున్న కెరటాలతో విలోలంగా ఊగిపోతున్న గంగానదితో విరాజమాన మూర్ధని, ప్రకాశించేటువంటి శిరస్సు కలిగిన శివుని ఎందు విరాజమాన మూర్ధని ధగద్ధగద్ధగజ్వలల్లలాట పట్ట పావకే. ఆశ్చర్యకరమైన శివ శరీర నిర్మాణాన విశేషాన్ని చూస్తే ఓ పక్క ఇంత ఎగసిపడేటువంటి చల్లని గంగానది, ఓ పక్క భయంకరమైన అగ్నిజ్వాలలు ఎగదడడానికి సిద్ధంగా ఉన్న మూడో కన్ను, ఇన్ని భరిస్తున్నాడు. అంటే జీవితంలో గంగానది ఉంటుంది, మూడో కన్ను ఉంటుంది, భరించాలి. అగ్ని ఉంటుంది, దాన్ని ఆర్పే నీరు ఉంటుంది, నిప్పు ఉంటుంది, నీరు ఉంటుంది, కంగారు పడకు, భరించు. ఒకచోటే ఉంటాయి ఇవన్నీ. దేన్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టుకో. శిరసా శ్లాఘతే పూర్వం పరం కంఠే నియచ్చతి అంటారు పరమేశ్వరుడు విషయంలోని. గుణదోషౌ బుధో గృహ్ణన్ ఇందుక్ష్వేళా వివేశ్వర శిరసా శ్లాఘతే పూర్వం పరం కంఠే నియచ్చతి. గుణదోషాలను ఒక్కోసారి మనం ఎలా భరించాలి అంటే ఇందుక్ష్వేళా వివేశ్వర, చంద్రుణ్ణి భరించలేదు శివుడు, విషం భరించలేదు. అందుకని కొంతకాలం ఇష్టం లేని జరిగినా కూడా విషాన్ని శివుడు కంఠంలో భరించినట్టు భరిస్తే మేలు జరుగుతుంది.